Gunturu Karam మొత్తం నెగెటివ్ రివ్యూస్ అండ్ పబ్లిక్ టాక్‌లో కూడా నెగెటివ్ ఉందండి. కానీ నేను మాత్రం ఒకటి చెప్తున్నా. మహేష్ బాబు గారు ఈ సినిమాలో చేసిన పర్ఫార్మెన్స్ నాకు తెలిసి నేను ఇంతకుముందు ఏ సినిమాలో కూడా చూడలేదు. మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రం కాలర్ ఎగరేసుకొని చూడొచ్చు. ఎందుకంటే ఒకటి చూడండి, 3 ఇయర్స్ వరకు మహేష్ బాబుకి మళ్ళీ సినిమా లేదు. రాజమౌళి గారితో చేసే సినిమానే రావాలి. సో మహేష్ బాబు గారు తను ఎప్పుడు చేయని క్యారెక్టర్ కూడా తను కొన్ని సీన్స్ చేశారు. కొన్ని తన యాక్టింగ్ మాత్రం ఒక లెవెల్‌లో ఉంది. ఇది మాత్రం మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగరేసుకోవచ్చు. ఎంత నెగెటివ్ రివ్యూలు వచ్చినా గానీ, ఎంత నెగెటివ్ రివ్యూలు వచ్చినా గానీ ఒకటి మాత్రం చెప్తున్నా. ఈ సినిమాలో ఏదైనా ఉంది అంటే మహేష్ బాబు గారి యాక్టింగ్ మాత్రమే. మహేష్ బాబు ఈ విషయంలో అసలు ఏ మాత్రం తప్పులేదు. మహేష్ బాబు చేయాల్సిన దానికంటే 10 టైమ్స్ ఎక్కువ చేశాడు. ఏ సినిమాకైనా కష్టపడతాడు. బట్ ఈ సినిమాకి మాత్రం అందులో స్టోరీ ఉందా? డైలాగ్‌లో దమ్ముందా? లేదా? ఇదంతా పక్కన పెడితే మహేష్ బాబు గారి గురించి ఒకటి బయట టాక్ ఉంది. ఏంటంటే వన్స్ డైరెక్టర్ గారిని నమ్మిన తర్వాత స్క్రిప్ట్‌లో ఏలు పెట్టడం, డైలాగ్స్‌లో ఏలు పెట్టడం ఇలాంటివి ఉంది. గుడ్డిగా వెళ్ళిపోతాడు. సో ప్రతి సినిమాకి చేసినట్టే ఈ సినిమాకి చేశాడు. తన మిస్టేక్స్ మాత్రం ఏ మాత్రం 1% కాదు, 100% కూడా లేదు. సినిమా బాగుంది. బాలేదని మొత్తానికి తీసి పడేయకండి. సినిమా బానే ఉంది. మరీ అంత దారుణంగా ఏం తీయలేదు. సినిమాలో అక్కడక్కడ డైలాగ్స్ గాని అండ్ స్టోరీలో కొంచెం ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు. అది మహేష్ బాబు మిస్టేక్ కాదు కదా! గురూజీ, ఎంత నెగెటివ్ రివ్యూస్ వచ్చినా గానీ మీ మీద రెస్పెక్ట్ ఎప్పటికీ తగ్గదు. ఎందుకంటే మీరు ఎన్ని హిట్స్ ఇచ్చారో ఇండస్ట్రీకి తెలుసు, ఆడియన్స్‌కి తెలుసు. అండ్ తమన్ మ్యూజిక్ కూడా ఓకే. పర్లేదు. మరీ not bad, తీసి పడేసేటట్టు లేదు. బానే ఉంది. కానీ మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్కటే టాపిక్. హీరో సైన్ చేయాలి. హీరోని పిలవడం, రావడం, ఓ ఫైట్ చేయడం, సైన్ చేయకపోవడం, వెళ్ళిపోవడం. ఇంటర్వెల్ వచ్చే వరకు ఒక్క సైన్ కోసమే నడిచింది సినిమా అంతా. రమ్యకృష్ణ గారిని ఆ క్యారెక్టర్‌లో ఒక మదర్ క్యారెక్టర్ చూసినప్పుడు తన నుంచి ఏదైనా డైలాగ్స్ ఉండడం గాని, కొంచెం రోల్ కొంచెం పెంచడం గాని, తన యాక్టింగ్ పరంగా డైలాగ్స్ పెంచడం గాని, ఇంకేమైనా ఎక్స్‌పెక్ట్ చేసాం అందరం. ఈ పండక్కి 4 సినిమాలు రిలీజ్ అయితంటే ఫస్ట్ అందరి చాయిస్ Gunturu Karam ఉంది. ఎందుకంటే మహేష్ బాబు ఫ్యాన్స్. బట్ ఇంత డిసప్పాయింట్ చేస్తదని ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మరీ దారుణాతి దారుణంగా. అయినా పర్లేదు. అంటే మరీ అంటే కామన్ ఆడియన్స్‌కి డిసప్పాయింట్ ఉండొచ్చు. బట్ మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రం డిసప్పాయింట్ ఏం అవ్వాల్సిన అవసరం లేదు.